నెల్లూరు రూరల్ అభివృద్ధి కోసం 236 కోట్ల రూపాయల నిధులు విడుదల అయ్యాయని ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి తెలిపారు. నియోజకవర్గంలో 200 కిలోమీటర్లు తాగునీటి పైప్ లైన్లు అన్ని విలీన గ్రామాలలో నిర్మాణం చేయడం జరుగుతుందన్నారు. అదేవిధంగా 41వ డివిజన్ పరమేశ్వరి నగర్లో మరియు 30వ డివిజన్లో అతిపెద్ద కాలనీ అయిన వైఎస్ఆర్ నగర్లో, 31వ డివిజన్ అకచెరువుపాడు అంబాపురంలో వాటర్ ట్యాంకులు నిర్మాణం చేయడం జరుగుతుందన్నారు. దీనివల్ల ప్రజలకు త్రాగునీటి సమస్యలు ఉండవని, దీనికోసం 125 కోట్ల నిధులు ఖర్చు చేస్తున్నామని అన్నారు. మరో 111 కోట్లతో 18, 19, 20, 30, 35, 41 డివిజన్లలో 51 కిలోమీటర్ల అండర్ గ్రౌండ్ డ్రైనేజీ పనులు చేయడం జరుగుతుందని, డ్రైనేజీ సమస్య ఉన్నదని అన్నారు. అతి త్వరలో 236 కోట్ల నిధులతో చేపట్టబోయే అభివృద్ధి పనులకు ప్రజల సమక్షంలో శంకుస్థాపన జరుగుతుందని అన్నారు.
కిలోమీటర్లు తాగునీటి పైప్ లైన్లు, దీనికోసం 125 కోట్లు అక్షరాల ఖర్చు చేయడం జరుగుతుంది. దీనివల్ల విలీన గ్రామాల్లో, శివారు ప్రాంతాల్లో, సామాన్య, పేద, మధ్యతరగతి కుటుంబాలు నివసించే ప్రాంతాల్లో తాగునీటి సమస్య భవిష్యత్తులో ఉండదు ఈ పనులు పూర్తయితే. అదేవిధంగా 18, 19, 20, 30, 35, 41 ఈ యొక్క డివిజన్లలో ఏదైతే 18, 19, 20, 30, 35, 41 ఈ 6 డివిజన్లో కూడా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కోసం 51 కిలోమీటర్లు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ నిర్మాణం కోసం మరో 111 కోట్ల రూపాయలు. అంటే అదొక 125, ఇదొక 111, మొత్తం కలిపి 236 కోట్ల రూపాయల నిధులు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో తాగునీటి కోసం, డ్రైనేజ్ సమస్య పరిష్కారం కోసం ఈ యొక్క నిధులు విడుదలని, టెండర్లు కూడా పూర్తయిని అతి త్వరలో పనులు ప్రారంభిస్తాం. గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఆనాటి ముఖ్యమంత్రి ఎంత నేను ఈ యొక్క నెల్లూరు రూరల్ శాసనసభ్యుడిగా గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఆనాటి ముఖ్యమంత్రి గారిని వీటి కోసం నిధులు విడుదల చేయమని అడిగి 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 నా గొంతు రాసింది కానీ నిధులు మాత్రం విడుదల కాల. కానీ ఈనాడు తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చి 2 సంవత్సరాలు కూడా పూర్తి కాల. ఇప్పటికే నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అక్షరాల 370 కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు సాగుతూ ఉన్నాయి. దాదాపుగా చాలా వరకు పూర్తయిన కొన్ని కొనసాగుతూ ఉన్నాయి. 370 కోట్లు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో వివిధ శాఖల కింద అక్షరాల 370 కోట్ల రూపాయలు. ఈ 370 కోట్ల రూపాయలకు తోడు ఈనాడు అదనంగా 236 కోట్లు ఈ యొక్క నిధులు పూర్తి స్థాయిలో సద్వినియోగం చేసేదానికి, నాణ్యతా ప్రమాణాలతో పనులు పూర్తి చేసేదానికి, వేగవంతంగా పనులు పూర్తి చేయించేదానికి స్థానిక శాసనసభ్యుడిగా నేను కానీ తెలుగుదేశం పార్టీ కూటమి నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా కలిసికట్టుగా పనిచేస్తారని తెలియజేస్తూ ఉన్నాను. ఇప్పటికే నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో మీకు అందరూ కూడా తెలుసు అభివృద్ధి ఎంత వేగవంతంగా సాగుతుందో. ఈ 236 కోట్ల రూపాయల నిధులతో ఈ యొక్క అభివృద్ధి ఇంకా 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 వేగవంతంగా సాగుతుంది. కానీ ఈ నిధులు కూడా సరిపోయే పరిస్థితి లేదు. ఇంకా అదనంగా నిధులు కావాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే నెల్లూరు రూరల్ నియోజకవర్గం నానాటికి వేగవంతంగా విస్తరిస్తూ ఉంది. ముఖ్యంగా పేద, నిరుపేద, సామాన్య, మధ్యతరగతి కుటుంబాలు అధికంగా ఒక జిల్లా నలుమూలల నుంచే కాకుండా ఇతర జిల్లాల నుంచి కూడా బిడ్డల చదువుల కోసం లేదా చిన్న చిన్న వ్యాపారాల కోసం, పెద్ద పెద్ద వ్యాపారాల కోసం, చిన్న చిన్న ఉద్యోగ వేగవంతంగా పనులు జరుగుతూ ఉన్నాయి. కొన్ని పూర్తి కూడా అయిపోయినాయి. ఇటు సమన్వయం ఉంది. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కూటమి నేతల్ని చక్కగా సమన్వయం చేసుకుంటూ ముందుకు సాగుతుంది.